చామల్లముడిలో నివాసం ఉంటున్న సుధారాణి అనే మహిళ తన చిన్నారి కూతురికి 100% వైకల్యం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ మంజూరు కాలేదని ఆవేదన వ్యక్తం చేసింది. అనేక సార్లు గ్రామస్థాయి అధికారులు మండల కార్యాలయాన్ని సంప్రదించినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో నిరాశ చెందిన సుధారాణి చివరికి కలెక్టర్ తమీం అన్సారియాకి ప్రత్యక్షంగా కలిసి వినతి పత్రం అందించింది. తన కూతురు చిన్ననాటి నుంచే పూర్తి వైకల్యంతో బాధపడుతుందని, ఇంట్లో నడిచే పరిస్థితి కూడా లేదని, వైద్య ఖర్చులు భరించడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కలెక్టర్కి వివరించారు. పెన్షన్ ఆమోదం కోసం పత్రాలు సమర్పించినప్పటికీ ప్రతిసారి కొత్త కారణాలు చెప్తూ అధికారులు తిరస్కరిస్తున్నారనే బాధను పంచుకున్నారు.
మేము చమ్మలమూడి నుంచి వచ్చాము. పాపకి ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ 100% ఇచ్చి 2019లో ఇచ్చారు సార్. అక్కడ తర్వాత పెన్షన్ కట్టడానికి వెళ్తే రేషన్ కార్డు లేదన్నారు. కార్డు తర్వాత కార్డు పెట్టుకున్నాం సార్. కార్డు 2 ఇయర్స్ వచ్చింది. మళ్ళీ తర్వాత హౌస్ హోల్డ్ లాస్ట్ గవర్నమెంట్లో పెడితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదన్నారు. మొన్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మార్చుకున్నాం సార్. మార్చుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మారిస్తే మీకు వచ్చిద్దమ్మా పెన్షన్ అని చెప్తున్నారు, కానీ ఇవ్వట్లేదు సార్. సచివాలయానికి వెళ్తే అది మా దగ్గర లేదమ్మా, పైనుంచి ఆర్డర్ వస్తే మేము పెడతాం కానీ మేముగా పెట్టడానికి లేదని చెప్తున్నారు సార్.